జై మాం కాల్ భైరవ్ హరహర మహాదేవ్. స్కూల్లో స్కూల్ గురించి పిల్లలు మన స్కూల్లో అడ్మిషన్ చేస్తాం. స్కూల్లో చేసినప్పుడు పిల్లలు చదవకపోవడం, వాళ్ళకు అడ్మిషన్ రావకపోవడం, పిల్లలు ఎంత మంచి స్టూడెంట్స్, పిల్లలు ఎంత షార్ప్, మంచిగా చదువుకున్న పిల్లలు ఎంత మంచిగా చదువుకుంటారండి పిల్లలు, చాలా అద్భుతంగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ చిన్న పిల్లలు కాబట్టి ఇట్లా మనము అక్షరా అక్షరాలు ఇట్లా చూస్తుంటేనే అందుకుంటారు వాళ్ళు. అసోంటి పిల్లలు ఆ స్కూల్లో వేసినాక ఆ ప్రభావం ఏమైతుందో తెలుసా? ఎంత మంచిగా చెప్పినా టీచర్ ఎంత మంచిగా చెప్పండి, ఆ పిల్లలకు చదువు వంట పట్టదు, అబ్బదు. ఆ స్కూల్ ప్రభావమే అంత. ఎందుకు ఆ ప్రభావం? ఆ ఉన్న జాగ ఏ విధానంగా అవుతుందో, ఆ జాగ ఎక్కడైతే స్కూల్ ఉందో ఆ స్కూల్లో స్ట్రెంత్ కూడా తక్కువ ఉంటుంది. ఆ జాగకు మనం ఎంత మనం పిల్లల్ని తీసుకుపోయి అడ్మిషన్ చేసిరో ఆ అడ్మిషన్ వాళ్ళకి కాదు కూడా, ఆ ప్రభావం అట్లా చూపిస్తుంది. అది ఎందుకు? వాస్తు లేక కూడా ఉంటుంది, లేక జాగ ప్రభావం ఉంటుంది అక్కడ. ఈ పిల్లలు చదివిన మనం వేసిన పిల్లలు ఇంకో దాన్ని వేసినప్పుడు అక్కడ చాలా అద్భుతంగా ఉంటాయి వాళ్ళ రిజల్ట్ కానీ ఏది కానీ, వాళ్ళు చదువుకునే విధానం, వాళ్ళ నడిచే పద్ విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఇందులో ఈ అక్కడి నుంచి తీసి మళ్ళీ ఇక్కడ వేసినప్పుడు ఇక్కడ మన పిల్లవాడు మొత్తం మన చేతులు లేకుండానే అయిపోతాడు. ఆ పిల్లవాడు మళ్ళీ మన పిల్లవాడు ఏ విధంగా తయారవుతాడు, మైండ్ సెట్ మొత్తం అప్సెట్ అయిపోతుంది. ఎక్కడ డాక్టర్ చూపించినా ఏం చెప్పినా ఎక్కడ చూపించినా సెట్ కాదు. అంటే ఆ ప్రభావం అక్కడ జరుగుతుంది. అక్కడ అడ్మిషన్స్ కూడా చాలా తక్కువ జరుగుతాయి, అడ్మిషన్స్ రావు. అడ్మిషన్స్ రాక గురువారం మాకు ఇట్లా జరిగిందని చెప్పి నాకు ఫోన్ కాల్ వచ్చింది, ఇట్లా జరుగుతుంది మాకు అని. ఎందుకు జరుగుతుంది అని నేను పోయి చూస్తే దాని ప్రభావం మొత్తం చెప్పిన, ఇక్కడనే ఉంటుంది, పోయి చెప్పిన, చూపించిన. ఇప్పుడు అడ్మిషన్స్ ఎట్లున్నాయంటే గురువారం ఇప్పుడైతే మాకు మంచిగా ఉన్నాయి, మరి ఇప్పుడు రాబోయేది ఎట్లుంటుంది అనే విషయం మీద మళ్ళా ఫోన్ కాల్ చేయడం జరిగింది. తను అయితే కొంతవరకు ఏం జరుగుతుందంటే మనం ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ వాతావరణానికి సంబంధించింది భూమికి పంచభూతాలల్లో ఈ ఏ విధానంగా అయితే భూమికి తీసుకున్న విధానాలు కొలతలతో తీసుకున్నప్పుడు కట్టినప్పుడు దాని విధానము కింద జరిగిన ఏదైతే ఉంటుందో, ఇప్పుడు అంతా భూమి ప్లాట్ల విధానంగా చేసి దాన్ని అమ్మడం జరిగింది, చాలామంది తీసుకోవడం జరిగింది, అలా స్కూళ్ళు కట్టడం జరుగుతుంది. అక్కడ ఏం జరిగిందో తెలియదు, అక్కడ ఏమున్నది తెలియదు, అది బొందలగడ్డనా బాయిగడ్డనా, అది శ్మశానానికి సంబంధించినయా, దాని పవర్ ఎప్పుడు ఎప్పుడు లేస్తుంది? ఈ స్కూల్ అన్నప్పుడు ఎప్పుడైతున్నదో అక్షరము బీజాక్షరాలవి అవి ఎప్పుడైతున్నదో దీది అది రెండు యాక్టివేషన్ అయ్యే వరకు అవి రెండు పడయి. పడక ఆ ప్రభావం అక్కడ ఉన్న ఏదైతే కట్టినో స్కూల్ కట్టినమో ఆ స్కూల్ మీద పడుతుంది. ఆ స్కూల్ మీద పడ్డప్పుడు ఆ పిల్లలకు ఎఫెక్ట్ కలుగుతుంది. కలిగి ఈ స్కూల్ పెట్టిన యజమానికి అడ్మిషన్స్ ఉండయి, పిల్లలు చదువుకోరు, టీచర్స్కి ఇబ్బందులు అవుతాయి. తను ఇంకో చాలా డబ్బు తేవడం, ఇంట్లో పెట్టడం, అడ్మిషన్ రాకపోవడం, స్కూల్కు ఎంత ఏం చేసినా ముందుకు అడ్మిషన్ లేకపోయేవరకల్లా ఏం చేస్తారు, ఏడికి దారి తీస్తుంది, ఇంకోరికి అమ్ముకోవాల్సి వస్తుంది. తను అదే విధానంగా అవుతాడు లాస్ట్కు. ఇంకా మీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు. ఏది కానీ మంచి జరగాలని చెప్పడం, పిల్లలు మన పిల్లలైనా మంచిగా చదువుకోవాలి, అక్కడ ఉన్న వాస్తు విధానం ఏ విధానం చూపించుకోవాలి, ఏం జరుగుతుంది అక్కడ, ఆ స్కూల్లో అడ్మిషన్ జరుగుతలేదంటే అక్కడ ఉన్న ప్రభావం ఏందో చూడాలి. చూపించుకొని ఆ ప్రభావం దేని గురించి అడ్మిషన్ కాకపోవడం, కాలేజీ అయినా కాలేజీలైనా పెద్ద పిల్లలైనా అడ్మిషన్ రాకపోవడం దాని విధానమే అది. అడ్మిషన్స్ అయితలేవంటే కూడా కొన్ని పక్క పంటి ప్రాణాలు పోయి కూడా ఆ దానికి ఆ కాలేజీల దానికి గాడుపు అంటారు, విషగాడుపు అంటారు ఇప్పుడు. కానీ దాన్ని ఆవహించి ఉంటుంది, అడ్మిషన్స్ రావు. పిల్లలు ఎంత చెప్పినా ఏం వినరు. తల్లిదండ్రులకి మీరు పోయి తల్లిదండ్రులు పిలిపించి తల్లిదండ్రులు చెప్తారు, మీ పిల్లవాడు చదువుతలేడు, ఇట్లా అవుతలేడు, అట్లా అవుతలేడు. ఆ పిల్లవాడు బయట పోయి మళ్ళీ చదివితే క్లేవర్. మరి మీ స్కూల్లో చదివితే ఏమవుతుంది? అది మీకు అర్థమైంది అనుకుంటా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Hara Hara Mahadev. Like, share, subscribe.